నమస్తే. Samanyudi Chethilo Samajika Asthram number one న్యూస్కి స్వాగతం. నేను రవీంద్ర. రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు ఆంధ్రప్రదేశ్లో వైఎస్ఆర్సీపీ అధికారంలో ఉంది. ఈ ఐదేళ్ల పాటు అధికారాన్ని అడ్డుపెట్టుకుని విస్తృత స్థాయిలో అవినీతికి, అక్రమాలకు కొంతమంది పాల్పడ్డారు అనేది ఒక్కొక్కటిగా అనేక అంశాలు, విషయాలు వెలుగులోకి వస్తున్నాయి, వస్తూనే ఉన్నాయి. మాజీ మంత్రులు పేర్ని నాని, కొడాలి నాని, జోగి రమేష్, అలాగే ఆర్కే రోజా, ఇలా ఆ జాబితాలో సంఖ్య పెరుగుతూ వస్తుంది. తాజాగా నెల్లూరు జిల్లాకు సంబంధించినటువంటి కీలకమైనటువంటి నేత kakani govardhan reddy ఇప్పుడు ఆయన అరెస్టు భయంతో పరారీ అయ్యారు అనేది రాజకీయ వర్గాల్లో ఒక చర్చ జరుగుతుంది. అంటే అధికారం ఉంది కదా, మనల్ని ఎవ్వడు ఏమీ చేయలేడు, మన ఇష్టం వచ్చినట్లు ఆటలు ఆడొచ్చు, పాటలు పాడొచ్చు అన్నట్లుగానే వారి యొక్క వ్యవహార శైలి అనేది ఉంది. దీనికి సంబంధించి రాష్ట్ర రాజకీయ వర్గాల్లో ఆసక్తికరమైనటువంటి చర్చ జరుగుతుంది. అంటే ఐదేళ్ల పాటు అప్పట్లో ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి జగన్మోహన్ రెడ్డి కనీసం ఎవరేం చేస్తున్నారు ఏంటి అనేది కనీస నిఘా అనేది లేకుండా ఎవరికి ఇష్టం వచ్చినట్లు వారు వ్యవహరించినప్పటికీ, ప్రవర్తించినప్పటికీ, అక్రమాలకు పాల్పడినప్పటికీ అసలు కనీసం చూడలా, అడగలా, ప్రశ్నించలా, ఏమీ చేయలే. అందుకే ఇన్ని విషయాలు బయటికి వస్తున్నాయి. ఉమ్మడి నెల్లూరు జిల్లాలో మాజీ మంత్రి, వైఎస్ఆర్సీపీ సీనియర్ నాయకులు kakani govardhan reddy అనేక రకాలుగా అక్రమాలకు పాల్పడ్డారు, అవినీతి చేశారు అని నిర్ధారించబడింది. సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి తెలుగుదేశం పార్టీ సీనియర్ నాయకులుగా ఉన్నారు. ఆయన కూడా గతంలో మంత్రిగా పనిచేసినటువంటి అనుభవం ఉంది. ఆయన తీవ్రమైనటువంటి ఆరోపణలు చేశారు కాకానీపై. ఒక రకంగా చెప్పాలంటే ఇద్దరికి కూడా కోల్డ్ వార్, నువ్వదంటే ఇది, ఇదంటే అది అని పరస్పర ఆరోపణలు చేసుకుంటూ వచ్చారు. ఇప్పుడు కూడా అది ఎక్కడ ఆగల. ఎప్పటికప్పుడు సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి kakani govardhan reddy అక్రమాలకు సంబంధించి ప్రెస్ మీట్ పెట్టడం, దానికి సంబంధించి ఎన్నో కీలక అంశాలు చెప్పారు. మొదట్లో అంటే ఆంధ్రప్రదేశ్లో కూటమి అధికారంలోకి వచ్చిన తర్వాత పెద్దగా పట్టించుకోలే కూటమి నేతలు. కానీ పరిస్థితి కొద్దిగా తీవ్రం కావడం, దానికి సంబంధించి ఆయన బాధితులు కూడా పెరగటం, kakani govardhan reddyకి సంబంధించి ఇంకా కేసు నమోదు చేయక తప్పల. ఏ రకమైనటువంటి అరాచకాలకు, అక్రమాలకు పాల్పడ్డారు అనేది అక్కడ స్థానికంగా ఒక చర్చ అనేది జరుగుతుంది. దీనికి సంబంధించి పొదలకూరు పోలీస్ స్టేషన్లో ఆయనపై నమోదైనటువంటి కేసులో ఏ ఫోర్గా కాకాని ఉన్నారు. Already A one two three ముగ్గురిని కూడా అరెస్ట్ చేశారు పోలీసులు. అక్రమ మైనింగ్, అక్రమంగా ఇసుక తవ్వకాలు, రకరకాలుగా మైనింగ్, ఇంకా ఎన్నో అంశాలకు సంబంధించి ఆయన కీలకమైనటువంటి వ్యక్తి, ఒక మాఫియాను పెంచి పోషించారు.
అలాగే ఆయన ఏది చెప్తే అధికారులు కూడా అది ఫాలో కావాల్సి వచ్చేది. ఇప్పుడు ఏ ఫోర్గా ఆయన్ను ఆ కేసులో పెట్టారు. ఆదివారం నాడు నెల్లూరులో ఆయన నివాసానికి వెళ్ళినటువంటి పోలీసులు అక్కడ ఆయన అందుబాటులో లేరు. ఇంటికి తాళం వేసి ఉంది. ముందే గ్రహించినటువంటి kakani govardhan reddy ఫ్యామిలీతో జంప్ అయ్యారు, హైదరాబాద్ వెళ్ళిపోయారు అని ఒక ప్రచారం అయితే ఉంది. ఆ లేని పక్షంలో ఏదైతే లాక్ చేసినటువంటి డోర్ ఉందో డోర్కి పోలీసులు నోటీస్ అంటించారు. సోమవారం మీరు విచారణకు రావాలి, నెల్లూరు రూరల్ డిఎస్పీ కార్యాలయంలో ఉదయం పదకొండు గంటలకల్లా మీరు అందుబాటులో ఉండాలి, మీ మీద వచ్చినటువంటి ఆరోపణలకు సంబంధించి స్టేట్మెంట్ ఇవ్వాలి అని చెప్పి ఆ నోటీసులో పేర్కొన్నారు. ఆయన అందుబాటులో లేకపోవడంతో ఆయన వాట్సాప్కి అలాగే మెయిల్కి అన్నిటికి కూడా మెసేజ్ పెట్టారు. కాల్ చేస్తే రెస్పాండ్ కాలేదట. ఆయన ఎక్కడున్నారో తెలియనటువంటి పరిస్థితి. అయితే సోమవారం సాయంత్రం వరకు చూసినటువంటి అధికారులు రాకపోవడంతో ఆయన ఆచూకీ తెలుసుకొని హైదరాబాద్ బయలుదేరి వెళ్ళారు. మరి కొద్దిసేపట్లో ఆయన్ని అరెస్టు చేయబోతున్నారు, అదుపులో తీసుకోబోతున్నారు అనేది ప్రచారం జరుగుతుంది. అది ఎంతవరకు వాస్తవం అనేది మనం తర్వాత మాట్లాడుకుందాం దాని గురించి. కానీ ఆయన అక్రమాలకు పాల్పడ్డారా, అవినీతి చేశారా అంటే హండ్రెడ్ పర్సెంట్ చేశారు. ఆయన ఎవరైతే అనుచరులు ఉన్నారో, ఆయన మనుషులు ఉన్నారో వారంతా ఇదే పని చేశారు. ఈ కేసులో దాదాపుగా పదిహేను మందిపై కేసు నమోదు చేశారు. కొంతమంది పరారులో ఉన్నారు, ముగ్గురిని మాత్రం అరెస్ట్ చేశారు, ఇప్పుడు జైల్లో ఉన్నారు వాళ్ళు. అంటే ఎవరైనా ప్రశ్నిస్తే వారిపై దాడి, అధికారులు ఏదైనా మాట్లాడితే వారిని మాట్లాడనివ్వకుండా చేయటం, మొత్తం కర్త కర్మ క్రియ అంతా కూడా ఈ kakani govardhan reddy. అంటే మనం అధికారంలో ఉన్నాం కదా, మనం ఏది చేసినా చెల్లుతుంది, మనల్ని అడిగేవాడెవడు, ఒకవేళ ప్రశ్నిస్తే వారిపై దాడులు, కేసులు, ఈ రకమైనటువంటి యాటిట్యూడ్తోనే ముందుకు వెళ్ళారు. దాదాపుగా వైఎస్ఆర్సీపీలో ఉన్నటువంటి ముఖ్యమైనటువంటి నేతలంతా అదే పరిస్థితి. ఎవరు ఏ క్షణాన్ని అరెస్ట్ అవుతారనేది తెలియనటువంటి సిచ్యువేషన్. మొత్తానికైతే kakani govardhan reddyపై నమోదైనటువంటి కేసులకు సంబంధించి ఆయన్ను త్వరలోనే అరెస్టు చేస్తారు. ఎందుకనంటే ఆ యొక్క అలా మాఫియా రెచ్చిపోవటానికి ప్రధానమైనటువంటి కారణం మైనింగ్ కానీ, ఇసుక కానీ, అక్కడ అక్రమ తవ్వకాలు కానీ, బ్లాస్టింగ్లు కానీ, ఇవన్నీ కూడా నియమ నిబంధనలకు విరుద్ధంగా జరిగాయి. కాబట్టి ఖచ్చితంగా ఆయన అరెస్ట్ చేయాలి, ఆయన వెనుకున్నటువంటి వారిని అందరినీ కూడా బయటికి లాగాలి అనే సిచ్యువేషన్లు అయితే పోలీసులు ఉన్నట్లు తెలుస్తుంది. మొత్తానికైతే పోలీసులు ఇచ్చినటువంటి నోటీసుకు స్పందించకపోవడంతో మళ్ళీ నోటీస్ పంపించారట వాట్సాప్కి. ఒక బృందం అయితే ప్రత్యేకమైనటువంటి పోలీసు బృందం హైదరాబాద్ ఆయన నివాసం ఉండే ప్రాంతానికి బయలుదేరి వెళ్ళినట్లు కూడా తెలుస్తుంది. అదుపులో తీసుకుంటారని ఒక సమాచారం. మొత్తానికి చూడాలి, ఒక కీలకమైనటువంటి పరిణామంగా మారబోతుంది రాష్ట్ర రాజకీయాల్లో. వైఎస్ఆర్సీపీ నేతలు అధికారాన్ని అడ్డుపెట్టుకుని రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు చేసినటువంటి అరాచకాలు కానీ, అవినీతి కానీ, అక్రమాలు కానీ ఇవన్నీ కూడా ఒక్కొక్కటిగా బయట పడుతున్నాయి. కాబట్టి ఎవరు కూడా ఎలాంటి కేసు నుంచి తప్పించుకోలేరు. కూటమి ప్రభుత్వం కూడా, పెద్దలు కూడా చాలా వ్యూహాత్మకంగా అడుగులు వేస్తున్నారు. ఒక ఇష్యూకి సంబంధించి ముందుగా విజిలెన్స్తో విచారణ చేయించడం, విజిలెన్స్ రిపోర్ట్ వచ్చిన తర్వాత కేసులు నమోదు చేయటం. ఇక డైరెక్ట్గా ఏదో ఆయనపై ఆరోపణ వచ్చింది కాబట్టి డైరెక్ట్ కేసు నమోదు చేయటం కాదు. ఏ వ్యవహారానికైనా సరే దానికి సంబంధించి సమగ్రంగా విచారణ చేయాలని ఒక విజిలెన్స్ కమిటీని ఏర్పాటు చేస్తుంది కూటమి ప్రభుత్వం. దానిలో భాగంగానే kakani govardhan reddy కి సంబంధించి కూడా విజిలెన్స్ ఇచ్చినటువంటి రిపోర్ట్ ఆధారంగానే కేసులు నమోదు చేశారు. అవును వాస్తవమే అని చెప్పి వారు ఇచ్చినటువంటి రిపోర్ట్ను ఆధారంగా చేసుకొని ప్రాతిపదికన మొత్తానికైతే రాష్ట్ర రాజకీయ వర్గాల్లో ఒక ఆసక్తికరమైనటువంటి చర్చ అయితే జరుగుతుంది. ఈ టాపిక్పై మీ విలువైనటువంటి అభిప్రాయాలు, సలహాలు, సూచనలు కామెంట్ రూపంలో తెలియజేయండి. దయచేసి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.